we oh. And it's just అందరికీ నమస్కారం సో ఇది చాలా రోజుల నుంచి చేయాల్సిన ఒక ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అవుతూ వచ్చింది సో ఈరోజు ఒక పోలీస్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద పోలీస్ అండ్ పోలీస్ అండ్ ఆటో సోదరులందరూ కలిసి పబ్లిక్లో యాక్సిడెంట్స్ గురించి అవగాహన పెంచడానికి అలాగే మనకు వేసవి సెలవులు వస్తున్నాయి కాబట్టి యూజువల్గా గత సంవత్సరాల్లో మనం చూసినట్టయితే దొంగతనాలు అనేవి వేసవి టైంలో ఎక్కువ జరుగుతాయి అందరూ కూడా సెలవులకి ఇల్లు తాళాలు పెట్టేసి వెళ్ళి మంచి అవకాశం కాబట్టి సో మన దగ్గర పోలీసులో ఒక ఉచితంగా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒక యాప్ ఉంది సో దాని ద్వారా మీరు మీ హౌస్ని రక్షించుకోవచ్చు బయటి వెళ్ళినప్పుడు ఎలాగని చెప్తాను సో ఈ రెండు విషయాల గురించి పబ్లిక్లో అవగాహన పెంచడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సో ఆటోస్ తిరగని ఏరియా ఉండదు సో సిటీస్లో చూసినప్పటికీ బయట హైవేస్ మీద చూసినప్పటికీ కూడా అన్నీ గల్లీలు అన్ని సందులు అన్ని రోడ్లు మీరే ఉంటారు సో మీ ప్రజెన్స్ అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి సో మీరు మా మెసేజ్ని పబ్లిక్కి తీసుకెళ్ళగలుగుతారు ఎస్పెషల్లీ ఇప్పుడు రోడ్ మీద వెళ్ళేటప్పుడు మనం కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ రాసి ఉన్నాం ఓవర్ స్పీడింగ్ గురించి ఉండొచ్చు ఓవర్ లోడింగ్ గురించి ఉండొచ్చు హెల్మెట్ వేసుకోవడం గురించి ఉండొచ్చు తాగి బండి నడపకూడదు అనే దాని గురించి ఉండొచ్చు సీట్ బెల్ట్ వేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ అనే దాని గురించి గురించి ఉండొచ్చు సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ కవర్ చేస్తూ డిఫరెంట్ ఇంట్రెస్టింగ్ ఫ్లెక్సెస్ కూడా డిజైన్ చేసి ఉన్నాం అక్కడ ఒకరు పట్టుకున్నారు మెయింటైన్ హెల్మెట్ లైక్ బాడీ పార్ట్ వైల్ డ్రైవింగ్ అని చెప్పి సో హెల్మెట్ అనేది మీ బాడీ పార్ట్ లాగా అయిపోతే మనకు చాలా వరకు సౌండ్ కొద్దిగా ఓకే చాలా వరకు మన ఓన్ పోలీస్ యాక్సిడెంట్ ఈ మధ్య చూసాం ఒక రోజు హెల్మెట్ వేసుకునేవాడు ఒక రోజు హెల్మెట్ వేసుకోలేదు ఆ బైక్ అదే రోజు యాక్సిడెంట్ జరిగింది అలాగే రీసెంట్ గా మనం ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ హెల్మెట్ వేసుకున్నారు బండి నుంచి దారుణంగా పడికిపోయారు స్కిడ్ అయి అయితే లెగ్ ఫ్రాక్చర్ అయింది కానీ అవుట్ ఆఫ్ డేంజర్ గా ఉన్నారు సో అందరు కూడా మనము ట్రాఫిక్ రూల్స్ ఏమున్నాయి సో ఇవి ఏదో పోలీస్ వాళ్ళు ఫైన్ వేస్తారను అవతల వాళ్ళ గురించి ఫాలో చేసే అవసరం లేదు మనం ఇంటికి వెళ్ళినప్పుడు మన పిల్లలు మన భార్య అమ్మ నివసించి బండి ఎక్కే ముందు ఈరోజు ఒక పబ్లిక్ పోలీస్ పార్ట్నర్షిప్ మోడల్ కింద అందరూ ఆటో సోదరులతో పాటుగా పోలీస్ వారు ప్రజల్లో రోడ్ యాక్సిడెంట్స్ మరియు లాక్డౌన్స్ మానిటరింగ్ సిస్టమ్ ఈ రెండు విషయాల గురించి అవగాహన కల్పించడానికి ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది సో దీని భాగంగా రోడ్ యాక్సిడెంట్స్ అండ్ ప్రజలు తీసుకోవాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ గురించి దాదాపుగా ఐదు వేలు పోస్టర్స్ రెడీ చేయడం జరిగింది ఆటోలు ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న ఆటోస్ మాత్రమే పిలిపించడం జరిగింది అది కాకుండా జిల్లాలో ఉన్న అన్ని ఆటోల బ్యాక్ సైడ్ మనము పబ్లిక్ తీసుకోవాల్సిన రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ గురించి పోస్టర్ అతికించడం జరుగుతుంది అది కాకుండా ఇంపార్టెంట్ హోర్డింగ్స్లో లో ఇంపార్టెంట్ ట్రాఫిక్ పాయింట్స్ లో ఎక్కడెక్కడ పబ్లిక్ గ్యాదర్ అవుతారు అలాంటి చోట్ల కూడా మనము పబ్లిక్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పోస్టర్స్ ని పెట్టుతున్నాము దీంతో పాటుగా ఇప్పుడు వేసవి సెలవులు వస్తున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఈ టైంలో కొద్దిగా మనకు థెఫ్ట్ కేసెస్ పెరుగుతాయి సో దాని గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు జనాలు తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ స్టెప్స్ ఒకటి నెంబర్ వన్ తీసుకోగలిగితే బెస్ట్ మెజర్స్ లాకర్లో వాళ్ళ ప్రాపర్టీ పెట్టడం అండ్ కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ లైక్ ఇంటి వెల్ బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి లోపల నుంచి తాళాలు వేయడం బయట నుంచి కాకుండా ఇంటి లోపల నుంచి తాళాలు వేయడం ఉండొచ్చు ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి ఉంచడం ఉండొచ్చు పాలు వాళ్ళకి వాళ్ళకందరికి పేపర్ వాళ్ళకి ఇంటి ముందు పేపర్ పాలు పడేయదు మనం ఉండము అని చెప్పి వెళ్ళడం ఉండొచ్చు ఇవన్నీ దొంగలకి ఈజీగా తెలిసే కొన్ని విషయాలు సో ఇవి కాకుండా పోలీస్ తరపు నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద మనము లాక్ లాక్డౌన్స్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక యాప్ డెవలప్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఇది వాడుతున్నప్పటికీ దీని మీద అవగాహన కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఈ క్యాంపెయిన్ చేయడం జరిగింది సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ లాక్ లాక్డౌన్స్ మానిటరింగ్ సిస్టమ్ ని పబ్లిక్ వాడుకోవచ్చు వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు టూ త్రీ డేస్ ఎప్పుడైనా ఈ వేసవేసాల వల్ల బయటకు వెళ్ళేటప్పుడు పోలీస్ కి ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది సో ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా కానీ లేదంటే వాళ్ళకి కొద్దిగా టెక్నికల్ అవగాహన ఉన్నప్పటికీ ఆండ్రాయిడ్ అండ్ బోత్ ఐ స్టోర్ యాపిల్ స్టోర్లో రెండుట్లో కూడా ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఉంటుంది దాంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు లేదన్నప్పటికీ ఆ కాంటాక్ట్ నెంబర్ ఏంటి ఉందా సో ఆ సో తీసుకోండి ఒకటి సో ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే అక్కడ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ మన వాళ్ళు మీరు కాల్ చేసి అవగాహన లేనప్పటికీ డబల్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఎయిట్ జీరో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను డబల్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఎయిట్ జీరో ఉండొచ్చు లేదంటే నైన్ ఫోర్ నైన్ త్రీ టూ జీరో సిక్స్ త్రీ సెవెన్ వన్ ఈ రెండు నెంబర్స్ లో ఏ కి మీరు కాల్ చేసినప్పటికీ వెంటనే పోలీస్ వారు స్పందిస్తారు సో మీ ఇంట్లో ఎల్హెచ్ఎంఎస్ యాప్ ని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది దాని తగ్గట్టుగా కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది దొంగలు మీ ఇంట్లోకి వస్తే రెడ్ హ్యాండెడ్ గా వాళ్ళని మనము దృష్టి ఉంచి నిఘా ఉంచి పట్టుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్